ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రాతిలో పూసిన శ్రిత పారిజాతం. అది ఒక ఆశ్రమ వాటిక. గత వైభవానికి ప్రతీకలా అన్నట్లు హోమగుండాలు, సృక్స్రువాలు, పాత్రలు, నారచీరలు, సమిధలు, దర్భలు అన్నీ ఉన్నాయి. కానీ కాలం కాటు వేసినట్లు నిశ్శబ్దం రాజ్యమేలుతున్నది అక్కడ. హోమగుండాలలో అగ్ని లేదు, విద్యార్థులు లేరు, మునివరులు లేరు, తపస్వాధ్యాయుల ఘోష లేదు. ఒక చిత్రకారుడు గీసిన ఆశ్రమ చిత్తరువులా ఉన్నది. ఎక్కడా చైతన్యం లేదు. అక్కడి యజ్ఞవాటికలోని హోమగుండంలో చూడగా చూడగా ఒక స్త్రీమూర్తా ఏమిటి అన్నట్లు ఒక రాయి పడి ఉన్నది. మామూలుగా అయితే అది ఒక బండరాయి, కానీ ఆ రాయికి ఒక గుండె ఉన్నది. అది వానకు తడిసినా, ఎండకు కాలినా, వరదలు పారినా, పెనుగాలులు వీచినా, పెఠిల్లున ఆకాశం గర్జించినా, విరిగిపడినా అది విరగదు, అది కదలదు. ఎన్ని పాదాలు దాని పక్కనే నడిచినా, ఎన్ని కన్నీళ్లు ఇంకినా, ఎన్ని కరుణారస ప్రసంగాలకు ప్రవచనాలకు ఆలవాలం అయినా, శిష్టరక్షణకై చేసే కరకు కత్తుల హేళతో దుష్టశిక్షణ జరుగుతున్నా ఆ బండరాతి గుండె కదలదు. ఎక్కడైనా రాతి బండకు గుండె ఉంటుందా? ఆ ఎందుకుండదు? కొండరాతి గుండెలోని భక్తి కాదా పుడమిన పుట్టిన పురుషోత్తముని శిరస్సును మోస్తున్నది భద్రునిది. కొండరాతిలోని గుండె కాదా హనుమను అతిథిగా కోరిన మైనాకునిది. అటువంటప్పుడు హోమగుండంలో ఉన్న రాతికి ఎందుకుండదు హృదయం? ఆ అంతగా అయితే అది బండబారి ఉండవచ్చు. సరే, ఎవరి పిచ్చి వారికి ఆనందం. కాదు కాదు, ఇది పిచ్చి కాదు, యుగ యుగాలకు నిలిచిన సత్యం, సనాతన వాస్తవానంద నిత్య సత్యం. ఆ బండరాతి గుండెలో దాగి ఉంది ఒక అనంత సహన నిధి. అది యుగయుగాలకు తరగని పెన్నిధి. ఏదో ఒకనాడు దానికి లభిస్తుంది ఆశ్రిత పారిజాత తరుగంధం. అప్పుడు అది పంచిస్తుంది ఆత్మానుభవ భావ సౌగంధాన్ని. అయితే ఆ రాతిలోని గుండె ఎవరిది? విధాత మనస్సంకల్పం నుండి ప్రభవించి బ్రహ్మవేత్త అయిన మహర్షి గౌతముని చేత బ్రహ్మముడు వేయించుకున్నా కూడా భూమి మీద పుట్టిన కారణాన కర్మబంధం కట్టి కుడుపక తప్పని విధివశాన దేవతలకు కూడా ఈసు అసూయలా అని ముక్కున వేలు వేసుకొనక తప్పదనిపించేలా పడి ఉన్న సుందరి సుకుమారి నిరంతర హోమద్రవ్యాలను స్పృశిస్తూ తీర్థోదకాలలో తడుస్తూ సదా అగ్నిసేవలో పతిసేవలో తపస్వినిలా గడుపుతున్న పతిదేవుని కోపాగ్నికి సమిధి అయిన అహల్య మనసుంది ఆ బండరాతిలో. అయినా అది రాయి కాదు, నారీరత్నం.
ముని శాపానికి పంచభూతాత్మకమైన శరీరం శిలాసదృశ్యమై అదృశ్యం కాగా అనేక సంవత్సరాలు బూదిరాశిలో పడి ఉన్నది. పిచ్చి లౌకిక ప్రపంచానికి ఏం తెలుస్తుంది అది రాయి కాదు రత్నమని? అయినా తప్పదుగా, తెలిసినా తెలియకున్నా జన్మాంతర కర్మ కాల్చక మానదు కదా. రాయి అయినా రత్నమైనా హోమగుండంలో ఉంటే పునీతము లోకపూజితము అవుతుందని మునిపుంగవుడు భర్త గౌతముడికి తెలుసు. కడుపు చించుకుని పుట్టిన కన్న కొడుకు శతానందునికి తెలుసు కన్నతల్లి పునీత అని. సర్వలోక హితరతుడు, సకలలోక రక్షకుడు, సర్వాంతరాత్మ అయిన పురుషోత్తముడు దశరథాత్మజునికి తెలుసు ఆ బండరాతి గుండెలోని ఆత్మవిశ్వాసం, ఆత్మ నివేదనం, అచంచల తపో నిరతి. దేనికైనా కాలం కలిసి రావాలి అని అందరికీ తెలుసు. ఒకానొకనాడు దాశరథి రూపంలో కాలం కలిసి వచ్చింది. కౌశికముని శిష్యుడైన శ్రీరామచంద్రుని రూపంలో అప్పుడు ఆ బండరాతి గుండె స్పందించింది. అన్నేళ్లుగా పడి ఉన్న బూది ఘుమఘుమలాడింది. ఎందుకీ బూదికింత ఘుమఘుమ ఈరోజు అని మనస్సు ప్రశ్నించింది. మనసుకేదో అలజడి, చెవులకేదో సవ్వడి. మెల్లమెల్లగా కళ్ళు తెరుచుకుంటున్నాయి. అడుగుల సడి వడిగా దరికి చేరుతున్నది. ఏమిటి విభూదిలో పడి ఉన్న నా అనుభూతికి అర్థం అనుకున్నది అహల్య మనసు. గాలి మోసుకొస్తుంది గగనరూపు నామము, జలం కలవరిస్తోంది జలధిశయను నామము, పృథివి పులకరించి పలికే పురుషోత్తమ నామము, అణువణువు పలుకుతోంది రామనామము. అవిశ్రాంతంగా కౌశిక యాగరక్షణ, రాక్షస వధతో అలసిన శ్రీరామచంద్రునికి సేద తీర్చాలని కాబోలు గాలి దూసుకొని ముందుకు ముందుకు వస్తోంది. గాలికి రామపాద రజం పైకి ఎగురుతున్నది. అది రజమా, రకార చైతన్య బీజాలు గాని? రామపాద రజము ఎగిరి శిరస్సున పడుతున్నది. రజము ఏ వేడి తగిలి బూది ఎగిరిపోతున్నది. రామపాద స్పర్శకు నోచుకొంటినో లేదో అంజలి ఘటించలేను శాపగ్రస్తను అంటూ ఆ రాతిలోని గుండె విలవిలలాడింది. అంతలో అడుగుల సడి దగ్గరకు చేరింది. ఏదో ఒక మృదుస్పర్శకు గాత్రం గగురు పొడిచింది. అది రామచరణమా? కఠిన శిలల కారడువుల కౌశికముని వెంట తిరిగి రక్కసి మూకల ఉక్కణగించిన ఆ చరణాలకు ఎంత మృదుత్వమా! ఎందుకు కాకూడదు? శ్రీరామచంద్రుడు దైత్యాంతక శాంతమూర్తి కదా. ఆ స్వామి హృదయంలోని కరుణ, శాంతం చరణాల నుండి జాలువారిన మృదుమధుర రసవాహిని కాకూడదా? అవును, ఇది రామచరణమే. నా జన్మ చరితార్థం అయింది. కనులారా రామదర్శనం చేసుకుంటాను. రామా, శ్రీరామ, కారుణ్యరామ, దశరథ రామ. ఆశ్చర్యం, అద్భుతం అహల్యకు తన గొంతు పైకి వినిపించింది. చరణ స్పర్శకు తనువు చరితమవుతున్నది. రాతిని గానిప్పుడు నేను నాతినైతినవురా. అందుకే బూదికింత ఘుమఘుమ ఈరోజు. ధన్యనైతి రామచంద్ర, ధన్యనైతినయ్యా.
ఆ విభూతిలో నుండి ఒక సనాతన నారీ సౌందర్యం సముద్భూతం అయింది. అలనాటి శాపానికి నేటి వరానికి ప్రత్యక్ష సాక్షిగా గౌతమ ఋషివాడు ప్రత్యక్షం అయినాడు. తపపునీత అయిన సతిని అక్కున చేర్చుకున్నాడు. కౌశికముని తన కర్తవ్యం ముగిసిందని మురిసిపోయాడు. కాకపక్షాలు అంటే గిరజాల జుట్టు, కమనీయ గాత్రం, ఛాత్రం ఉట్టిపడేలా దండాన కోదండం, రెండేసి అమ్ముల పొదులు, పాలుగారే చెక్కిళ్లతో గురువినీతుడై నిలిచిన ఆ సకల గుణాభిరాముడు కరుణ చిప్పులే కళ్ళతో, అమ్మా మునిపత్ని, ఈ దాశరథి సవినయ వందనాలు స్వీకరించు తల్లి అంటూ సతి అహల్యకు నమస్కరించాడు. సింహకిశోరంలా ఉన్న ఎనుకులాబ్ది సోముని ఆ కారుణ్య రసాబ్దిని చూసిన గౌతమపత్ని అహల్య ఎంతైనా ముచ్చటపడ్డది. శ్రీరస్తు రామచంద్ర శుభమస్తు, శుభమస్తు రామచంద్ర కళ్యాణమస్తు అని దీవించింది. పునీత పూజ్యురాలు అయిన అహల్య నాటి నుండి అహల్య శాప విమోచన శాప విమోచన రామ్ అంటూ శ్రీరాముని శీల సంపదకు ప్రతీకగా ఆ చంద్ర తారార్కం రామాయణం ఉన్నంత వరకు రామాయణంలో నిలిచిపోయింది అహల్య. అదే ఆ రాతిలోని నాతి హృదయంలో విరిసిన శ్రితపారిజాత గంధం భారతీయ నారీతత్వానికి ప్రతీక. జై శ్రీరామ్. ఫలం సర్వం శ్రీరామచరణారవిందార్పణమస్తు.